Kadapa జిల్లా Mydukur మండలం జీవి సత్రంలో ఉన్నటువంటి వీరయ్య గారి హోటల్లో అదిరిపోయే భోజనం. ఇక పులగం విషయంకి వచ్చేసరికి ఇది రాయలసీమ ప్రాంతంలో చాలా బాగా ఫేమస్ ఐటమ్ అన్నమాట. ఈ ఒరిజినల్ నెయ్యిని కనుక వేసుకుంటే ఆ పులగం కాంబినేషన్లో అదిరిపోద్దట. రాయలసీమ చేపల పులుసు, నాకు ఇలాంటి టేస్ట్ నెల్లూరు చేపల పులుసు దగ్గర తిన్నాను, మళ్ళీ ఇదే తిన్నాను. హాయ్, నేను మీ Srikanth, welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను కడప జిల్లాలో Mydukuruకి దగ్గరలో ఉన్న జీవి సత్రం అనే ఊర్లో ఉన్నాను. ఇక్కడ ఒక నాన్ వెజ్ హోటల్ చాలా బాగా ఫేమస్, అదేంటంటే Veeraiah Hotel. ఆ Veeraiah Hotelలో ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ కింద పులగం వేరుశనగ పచ్చడి చాలా బాగా ఫేమస్ అట ఇక్కడ. అలాగే కారం దోశ, నెయ్యి dosa, onion dosa, egg dosa, masala dosa, chicken dosa, kuska, puri, idli, vada, ఇవన్నీ కూడా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్గా ఇక్కడ దొరుకుతాయి ఈ Veeraiah Hotelలో. అలాగే మధ్యాహ్నం అయితే లంచ్ టైంలో మంచి భోజనం, ragi sangati, dum biryani, parota, chapati, chicken curry, mutton curry, తలకాయ కూర, బోటి, చేపల కూర, ఇవన్నీ కూడా ఈ హోటల్లో చాలా బాగా నోరూరుస్తాయట. అందులోనూ రాయలసీమ ragi sangati కోడి కూర అయితే మరీ మరీ నోరూరుస్తుందట. ఇంకెందుకు ఆలస్యం, అసలు ఈ Veeraiah Hotel కథ తెలుసుకోవడంతో పాటు ఈ Veeraiah Hotelలో నాన్ వెజ్ ఎలా ఉంది టేస్ట్ చూసొద్దాం రండి. వీరయ్య గారు నమస్కారం.
నమస్తే.
ఏంటంటే మీ హోటల్ స్పెషాలిటీస్ ఏంటి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటి?
మా హోటల్లో ప్లస్ ప్రతి విలేజ్లో కూడా రాయలసీమలో పులగమన్నం అనేది ఒక స్పెషల్గా చేసుకుంటారు. వారానికి ఒకసారి తప్పకుండా. మేము ప్రతినిత్యము పులగమన్నం తయారు చేస్తాము. చాలామంది ఎక్కువ దానికే ప్రాధాన్యత ఇస్తారు పులగమన్నానికి.
పులగం అన్నం ఎలా తయారు చేస్తారండి దాన్ని?
దాన్ని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేస్తారు. ఆ తర్వాత ఈ పెసరబ్యాళ్ళు అనేటివి ఒక ఉంటాయి, పెసరబ్యాళ్ళు.
పెసరబేళ్ళు.
ఆ పెసరబ్యాళ్ళు మంచి రైస్ వేసి నానబెట్టి ఒక 20 అర్ధగంట సేపు నానిన తర్వాత బాగా అవి అన్నం వండేస్తాం.
దాంట్లో కాంబినేషన్కి
దాంట్లోకి వేరుశనగ అంటే ఒక 4 కిలోల వేరుశనగ పప్పు వేస్తాము. తర్వాత బాగా ఏంపుడు చేసిన తర్వాత ఒట్టి మిరపకాయలు బాగా వేయించి పచ్చిమిరపకాయలు కానీ ఈ రెంటిలో ఏమన్నా కానీ వేసి బాగా దంచుతాం. దంచిన తర్వాత తప్పకుండాను నెయ్యి వేస్తాం.
ఓకే.
100% పులగం అన్నంలో నెయ్యి లేకపోతే దాని టేస్ట్ వేరు. ఆ నెయ్యి కూడా నేను రోజుకు వచ్చేసి మా హోటల్లో 50 లీటర్స్, 50 లీటర్ల పాలు తప్పకుండా నెయ్యి వస్తుంది. ఆ నెయ్యి తీసి మేము నెయ్యి వేయకుండా పులగం పెట్టే ప్రసక్తి లేదు అసలు.
మామూలు భోజనాల్లో కూడా రాగి సంకటి.
భోజనం కూడా ragi sangati, తలకాయ మాంసం ఉంటుంది. తర్వాత ఒక 20 kgs fish Brahmasagar నుంచి వస్తాయి. ఐసోలేటింగ్ ఇసోలేటింగ్ కాదు. ఉదయాన్నే వలలు వేస్తారు, 10 గంటలకు వలలు లాగేసి బయటికి తీసుకొచ్చి అవి కట్ చేసి మాకు ఇచ్చిపోతారు. చాలా టేస్ట్గా ఉంటుంది. 20 kgs ప్రతిరోజు. ఒక గురువారం నాన్ వెజ్ చేయను, మిగతా ఎనీ డేస్ ఆల్మోస్ట్ అన్ని రోజులు ఉంటుంది.
అన్ని రోజులు నాన్ వెజ్ ఉంటుంది.
శనివారం కూడా ఉంటుంది.
ఏమేమి ఉంటాయండి మధ్యాహ్నం?
మధ్యాహ్నం రాగముద్దుల సంగటి ఉంటుంది, భోజనం ఉంది, తలకాయ మాంసం ఉంటుంది, మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, బోటి ఉంటుంది, ఫిష్, వైట్ రైస్, పప్పు, రసము, మామిడికాయల పచ్చడి. ఇవన్నీ ఇప్పుడు సీజన్ అన్ సీజన్ లేకుండా మామిడికాయ పచ్చడి ఉంటుంది. నేను బెంగళూరు నుంచి తెప్పిస్తాను మామిడికాయల పచ్చడి,
అంటే Mydukur పరిసర ప్రాంతాల్లో వీరయ్య గారి హోటల్ అంటే ఎందుకు ఇంత బ్రాండ్, ఎందుకు ఇంత మంచి పేరు వచ్చిందంటే ఏం చెప్తారు?
అందరికీ తెలుసు. అది ప్రజలే నన్ను నిర్ణయించింది వీరయ్య గారు మంచివాడని. నేనేం దాని గురించి చెప్పదలుచుకోలేదు. నేను చేసే కార్యక్రమాన్ని బట్టి వాళ్ళే నిర్ణయించారు, వీరయ్య గారు హోటల్ మంచిది, వీరయ్య బాగుంటాడు, అతను కొద్దిగా అనుకూలంగా పోయే వ్యక్తి అనేది వాళ్ళకి తెలిసి వాళ్ళే నిర్ణయించారు. ఇంక నేను చెప్పకూడదు. ఇప్పుడు దీనికి కారణమంతా, ఈ స్థితికి నేను రావడానికి కూడా కారణం నా భార్యనే.
చేస్తాం. నేను
ఆమె, నేను, ఆమె పేరు లక్ష్మీదేవి.
ఏం పేరండి పేరు?
అన్నిటికీ ఈ హోటల్లో చాలా కష్టపడినటువంటి వ్యక్తి ఆమె. ఇప్పుడు మనుషులు ఉన్నారు, ఒకప్పుడు ఆమె దోశలు వేసేది, అన్నం చేసేది, సంగటి చాలా కష్టపడింది. ఈరోజు వాస్తవంగా ఆమె చేసిన కష్టమేమో అంతా ఇంత కాదు, బాగా కష్టపడి చేసింది. ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆమెదే మెయిన్ కారణం, తర్వాతనే నేను.
అంత మొత్తం అంతా వంట అంతా మీరే చూసుకుంటారమ్మా?
ఆమెదే వంట, వార్పులు, విరామం అనేది లేకుండా కష్టపడింది ఇంతవరకు. ఇప్పుడు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఆనుకొని వచ్చినాయి. చాలా కష్టపడిన వ్యక్తి ఆమె.
ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఆమెదే కారణం. సార్, నేను మా హోటల్లో ఒక క్రమశిక్షణగా ఇంతైతేనే తినండి, లేకపోతే వెళ్ళిపోండి అనే మనస్తత్వం నాకు కాదు. ఇక్కడ పల్లెలు కలుస్తాయి, చాలా చుట్టుపక్కల విలేజెస్ ఉన్నాయి.
అవునండి.
విలేజెస్ వాళ్ళు వస్తారు, లేదయా మేము ఒక 10 రూపాయలు తక్కువ ఉంది, ఒక 70 ఉంది, ఒక 60 ఉంది అంటే కూడా నేను వదిలేస్తాను. ఓ అఫీషియల్గా వచ్చింటారు కార్లు ఇల్లు, వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేస్తారు. అట్లా వాపసు పంపించే అలవాటు నాకు లేదు నా హోటల్లో నుండి. ఇంతవరకు మా హోటల్లో నుంచి పచ్చుపోయినాడని, ఫస్ట్ మనిషి వెళ్తున్నాడనేది నేను చూడలేదు, అట్లా పోనీమని కూడా.
<laughs>
ఎందుకంటే నేను ఒక రూట్లో వెళ్తున్నా, ఏమీ సంపాదించలేదు, ఊరికే ప్రజెంట్ ఇదే. ముగ్గురు పిల్లలను బీటెక్ ఎంటెక్ చేయించాను. ఇంకా వాళ్ళు నా చేతికి ఇంకా ఏం దండగా అందివలా. ఈరోజు కూడా మా కష్టంలోనే చేస్తున్నాం.
ఆ!
అట్లా రూపాయికి రూపాయికు మనం మురడి పెట్టి నువ్వు ఇవ్వకుంటే తినొద్దు, బయటికి వెళ్ళిపోనేది లేదు. అటు అనను, అటు అనిపించుకున్నా. నాకు Veeraiah Hotel అనేది పేరు రావడానికి కారణం అది. అది విషయం.
అంటే జనరల్‌గా ప్రైసెస్ మామూలుగా అయితే భోజనం ప్రైస్ ఎంతండి? చేపల కూర ఎంత? రాగి సంగటి ఎంత?
చేపల కూర 50 కాడ నుంచి 150 వరకు,
ఉంటది.
మనిషిని బట్టి, డబ్బుని బట్టి, బీదరికం బట్టి ఆ రూట్లో వెళ్తాం.
ఆ! హ్మ్.
ఏం 150 అంటే పెద్ద ఇదేం కాదు, కాలు కేజీ వేస్తాను ఫిష్, కాలు కేజీకి ఎక్కువ వేస్తాను.
హ్మ్. హ్మ్. ragi sangati
ragi sangati 2 ముద్దలు వచ్చి 20 కాడ నుంచి 40,
హ్మ్. హ్మ్. 20 to 40.
40, 50 కూడా.
రాగి సంకటిలోకి కూర
రాగి సంగటి చికెన్ ఉంటుంది, చికెన్ పులుసు, చేపల పులుసు ఫ్రీగా వేస్తాను.
చికెన్ కూర. ఆ!
ఇంకా వెజ్ వాళ్ళు అయితే పప్పు, తాలింపు, పచ్చళ్ళు ఎంతో తింటారు.
హ్మ్.
నాన్ వెజ్ వాళ్ళు అయితే ఫిష్ పులుసు కానీ లేకపోతే సూప్ అడుగుతారు. అది విషయము.
హ్మ్. ఓకే అండి.
అట్లా జరిగింది. 91లో నేను హోటల్ స్టార్ట్ చేసిన జీవీ సత్రంలో.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇప్పటికి?
దాదాపు 31 ఇయర్స్ అయింది.
31 ఇయర్స్. ఆ!
ఒక చిన్న గుడిసె వేసుకొని అక్కడ స్టార్ట్ చేసిన.
హ్మ్.
సింగల్ రోడ్డు ఉండేది. మా 6 గంటలకల్లా ఎవరు ఉండేవాళ్ళు కాదు రోడ్డు మీద అప్పుడు.
ఆ!
అప్పటి నుంచి స్టార్ట్ చేసినాము. అక్కడి నుంచి చిన్నగా మనం ఒక రూట్లోకి ఇక్కడికి వచ్చినాము. అటు జరుగుతుంది సోదరా.
ఇప్పుడు హోటల్ టైమింగ్స్ ఏంటండి మీ Veeraiah Hotel టైమింగ్స్?
ఉదయం 7 నుంచి రాత్రి 11 వరకు,
హ్మ్.
మధ్యలో 4 నుంచి 6 వరకు బంద్.
హ్మ్.
4 వరకు వస్తూ ఉంటారు. 4 నుంచి 6 వరకు, 6 నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం చపాతి.
హ్మ్.
చపాతి స్టార్ట్ చేసి మళ్ళీ 11 వరకు ఉంటాం.
హ్మ్.
11కు పండుకుని మళ్ళీ 5 గంటలకి నేను లేచి వస్తా.
హ్మ్.
వీళ్ళంతా వచ్చేస్తారు పనివాళ్ళు.
హ్మ్.
పనివాళ్ళు వచ్చేసి అంతా బాగా క్లీన్ చేయడం అన్నీ చేసేస్తుంటారు. నేను వాళ్ళకి
అడ్రస్ ఎక్కడండి ఇది? ఇప్పుడు అడ్రస్ ఎక్కడొస్తుంది ఇది?
కడప డిస్టిక్, Mydukur mandal, Nandyalampeta panchayat, జీవి సత్రం విలేజ్,
హ్మ్. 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 Mydukur కి ఎంత దూరం ఉంటుందండి?
8 కిలోమీటర్లు ఉంది.
ఓకే. ఈ హైవే ఏ రూట్ వస్తుందండి ఇది? Highway.
Ballari to port, Krishnapatnam port, Bombay కూడా
ఈ హైవే పెద్ద హైవేనే, నేషనల్ హైవే 40 అనుకుంటా.
అట్లా 16.
ఆర్టీసీ బస్సులు కూడా ఆగుతున్నట్టున్నాయి.
ఆర్టీసీ బస్సులో ఇప్పుడు మామూలుగా పోయేటి బద్వేలు పోయే బళ్ళన్నీ ఇక్కడ అవుతాయి. వాళ్ళు సంగతి తినిపోతారు. నైట్ పులివెందుల బస్సులు కొన్ని ఆగుతాయి, లారీలు బాగా ఆగుతాయి.
నా పేరు మంచా చిన్న నరసింహులు, నేటివ్ ఆఫ్ కర్నూలు జిల్లా చాగలమర్రి మండలం ముత్యాలపాడు. ఇక్కడ సెటిల్ అయి 42 ఇయర్స్ అవుతుంది. ఈ హోటల్లో ఎక్స్పీరియన్స్ నాకు కూడా 31 సంవత్సరాలు ఉంది. ఒక చిన్న దాంట్లో పెట్టుకొని ఈ విధంగా డెవలప్ అయినాడు ఈయన. ఇక్కడ క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ ఫుడ్డు, ఇక్కడ మెయింటెనెన్స్ బాగుంది, సప్లైర్లు అయితేనేమి నీట్నెస్ ఉంటుంది, క్వాలిటీ ఈ రెండు ఉంటాయి.
కడప జిల్లా Mydukur మండలం జీవి సత్రంలో ఉన్నటువంటి వీరయ్య గారి హోటల్లో అదిరిపోయే భోజనం. ఇక్కడైతే వెజిటేరియన్ భోజనం ఉంటుంది, అలాగే నాన్ వెజిటేరియన్ భోజనం కూడా ఉంటుంది. ఉదయం పూట అయితే చాలా రకాల టిఫిన్స్ కూడా ఉంటాయి. చాలా అంటే ఒక 30 సంవత్సరాలు దాటి 31 సంవత్సరం నడుస్తుందట ఈ వీరయ్య గారి హోటల్ పెట్టి. అప్పటి నుంచి కూడా చాలా మంచి పేరు అయితే ఈ Mydukur పరిసర ప్రాంతాల్లో ఈ వీరయ్య గారి హోటల్కి అయితే ఉంది. ఇక్కడ దొరికే పులగం గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇక్కడ పులగం, అలాగే ragi sangati, కోడికూర, చేపల పులుసు, ఇవి కాకుండా ఇక్కడ దొరికే బిర్యానీకి కూడా చాలా అంటే చాలా క్రేజ్ ఉంది. ఇక పులగం విషయంకి వచ్చేసరికి ఇది రాయలసీమ ప్రాంతంలో చాలా బాగా ఫేమస్ ఐటమ్ అన్నమాట. ఎందుకంటే రాయలసీమ ప్రాంతాల్లో ఇళ్లల్లోనే చాలా ఎక్కువగా తయారు చేసుకున్న ఐటమ్, హోటల్స్లో చాలా అరుదుగానే దొరుకుతూ ఉంటుంది. రాయలసీమ ప్రాంతంలోనే అక్కడక్కడ హోటల్స్లో కూడా ఈ పులగం అనేది ఉంటుంది. పెసరపప్పు వేసి చాలా స్పెషల్గా ఈ పులగాన్ని తయారు చేస్తారు. చూడడానికి లుక్ అయితే బిర్యానీ లుక్ అయితే మనకు కనిపిస్తుంది. బట్ గోదావరి జిల్లాలో కానీ అటు సైడు దీన్ని అత్తేసర అని కూడా పిలుస్తుంటారు. కాకపోతే దాని లుక్ వేరే ఉంది, దీని లుక్ వేరే ఉంది. ఇదైతే బిర్యానీ లుక్ అయితే కనిపిస్తుంది. ఈ పులగంలోకి చక్కగా ఈ స్పెషల్గా తయారు చేసినటువంటి నెయ్యి, ఈ ఒరిజినల్ నెయ్యిని కనుక వేసుకుంటే ఆ పులగం కాంబినేషన్లో అదిరిపోద్దట. ఆ పులగం కాంబినేషన్లోనే అలాగే వేరుశనగ గుళ్ళ పచ్చడి, ఆ వేరుశనగ పచ్చడిని కూడా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ట్రై చేద్దాం. అలాగే రాగి సంగటిలోకి కోడికూర, వైట్ రైస్లోకి చేపల పులుసు, మజ్జిగ పులుసు, ఇంకా పప్పు, అలాగే కర్రీసు, చిక్కుడుకాయ కూర ఒకటి ఉంది ఈరోజు అయితే, సాంబార్ ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగా స్పెషల్. ఇక్కడ ఒక మీల్స్ ఇక్కడ 80 రూపీస్. ఒకవేళ ఎవరైనా కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు కొంచెం తక్కువ ఇచ్చినా కూడా అటు ఇటు అయినా కూడా పెద్దగా పట్టించుకోరట. ఆయన వేరే గారు చెప్తున్నారు. అంటే అంటే ఇంతే ఫిక్స్డ్గా రేట్ అయితే నా దగ్గర అయితే ఏం లేదు. ఒకవేళ ఎవరి దగ్గరైనా లేకపోయినా తిన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు, హ్యాపీగా వచ్చి తినొచ్చు. ఆకలితో మాత్రం ఎవరు నా హోటల్ నుంచి వెళ్ళకూడదనే ఆయన చెప్తున్నారు. అలాగే ఇవి కూడా చికెన్ కర్రీలు కానీ, చికెన్ కర్రీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉంది. మటను తలకాయ కూర ఉంటుంది, అది కూడా 200 నుంచి 300 ఉంటుంది. చేపల పులుసు కూడా 70 నుంచి 150 వరకు కూడా ఉంటుంది. అంటే 150 అంటే 2 ముక్కలు, కొంచెం పులుసు అది ఎక్కువ వస్తుంది. పులుసు కావాలంటే ఎంత కావాలంటే అంత వేస్తారనుకోండి, అది వేరే విషయం. రాగి ముద్ద కూడా ఇదే సైజు కాదు, చాలా పెద్ద సైజు ఉంటుంది రాగి ముద్ద. బట్ నేనైతే మొత్తం అన్నీ తినాలి కాబట్టి కొంచెం చిన్న రాగి ముద్దనైతే పెట్టించుకున్నాను. సరే, కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి టేస్ట్ అయితే చేద్దాం. వేరుశనగ పచ్చడి అయితే బీభత్సమైన కారంగా, ఆ రాయలసీమ కారం, ఆ రాయలసీమ ఘాటు అయితే తగిలింది. రాయలసీమ స్పెషల్ పులగం, ఆ వేరుశనగ గుళ్ళ కర్రీ, నెక్స్ట్ నెయ్యి. రాయలసీమ కమ్మదనం కనపడిందండి. నెయ్యి మాత్రం చాలా క్వాలిటీగా బాగుంది. వీళ్ళే ప్రిపేర్ చేసుకుంటారట. బిర్యానీలు తనదన్నే టేస్ట్ ఇది పులగం. రాయలసీమ ప్రాంతంలో మాత్రం ఎప్పుడైనా మస్ట్ ట్రై. ఈ హోటల్లో అయినా లేకపోతే మిగతా చోట ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. పులగం అనే ఐటెం ఫస్ట్ టైం తింటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఈ వేరుశనగ గుళ్ళ పచ్చడి నంచుకుని తినండి, బాగుంటుంది. అలాగే ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే, ఇగో ఈ మామిడికాయ పచ్చడి, తొక్క పచ్చడి ప్రతిరోజు తయారు చేస్తున్నారు ఇక్కడ. పుల్ల పుల్లగా భలే ఉంది అసలు. అద్దరిపోయి ఎండుమిరపకాయలు, కత్తెలాంటి మామిడికాయలు తీసుకుని చాలా బాగా తయారు చేశారు. ఇది భలే కారం కారంగా బాగుంది. ragi sangati, చికెన్ కూర, పక్కా ఇంటి రుచి ఈ చికెన్ కర్రీ. ఈ రాగి ముద్ద కూడా బాగా మంచి, అంటే వీళ్ళే దగ్గరుండి ఆడించుకుంటారట ఈ పిండి.
రాగి ముద్ద అయితే రాగి ముద్ద ఈ కోడి కూర కాంబినేషను తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే, మనల్ని మైమరిపించే రాయలసీమ రుచి ఈ ragi sangati కోడి కూర. వీటన్నిటికీ ఇంత రుచి రావడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, వీరయ్య గారి భార్య లక్ష్మి గారు ఫస్ట్ నుంచి కూడా ఆవిడే ఈ హోటల్లో జరిగే వంటలన్నింటినీ కూడా దగ్గరుండి చేయడం, దగ్గరుండి పర్యవేక్షించడం, ఇవన్నీ కూడా చూసుకోవడం వల్ల ఒక ఇంటి తరహా రుచి, ఒక మంచి రుచి, అందులోని రాయలసీమ అథెంటిక్ రుచి అయితే మాత్రం బాగా తీసుకొచ్చారు. భలే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంది రుచి. చేప ముక్క అయితే నెక్స్ట్ లెవెల్ బాస్. రాయలసీమ చేపల పులుసు నాకు ఇలాంటి టేస్ట్ నెల్లూరు చేపల పులుసు దగ్గర తిన్నాను, మళ్ళీ ఇదే తిన్నాం. అంటే ఇటు సైడు అంటే నెల్లూరు సైడ్ అయితే మామిడికాయ వేస్తారు, బట్ వీళ్ళని అడిగాను నేను చేపల పులుసులో పులుపు మామిడికాయ చింతపండు పులుసు అని, చింతపండు పులుసు అన్నారు. కానీ అది ఆ స్థాయి కొంచెం ఎక్కువ వేస్తారు, అంటే ఆ పులుపు అనేది క్లియర్గా మన నోటికి తగులుతూ ఉంటుందన్నమాట తింటున్నంతసేపు. సో ఆ పులుపు అట్ the same time ఆ రాయలసీమ ఘాటు కారం చవట్లు గారిపోతుంటాయి. ఓవరాల్గా ఇక్కడ ప్రైసెస్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైసెస్. మినిమం 70-80 నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ వచ్చి 300 వరకు ఉంటుంది అంతే ప్రైస్. బిర్యానీ అయితే 160 రూపీస్ ఇక్కడ, బట్ మటన్ కర్రీ కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది. మిగతావన్నీ కూడా బడ్జెట్లోనే ఉంటాయి. అఫ్కోర్స్ మటన్ కొంచెం ప్రైస్ ఎక్కువ కాబట్టి అది ఇక్కడ ప్రైస్ ఎక్కువ అంతే. అట్లయితే మాత్రం రోడ్డు పక్కనే చాలా విశాలమైన ప్రాంగణంలో నీట్గా అవన్నీ కూడా కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, బాగుంటుంది. బట్ రేకుల షెడ్ అవ్వడం కొంచెం ఎండాకాలం ఇబ్బంది, మిగతా కాలాల్లో అయితే మాత్రం బాగానే ఉంటుంది.
గడ్డ పెరుగు, ఆ చికెన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ అయితే కొంచెం మరీ అంత స్పైస్ ఏం లేదులేండి, బాగుంది. అలాగే చేపల కూరలో మాత్రం బీభత్సమైన కారం ఉంది. ఆ కారం తిన్న తర్వాత మజ్జిగ పులుసు, మజ్జిగ వేసుకున్న తర్వాత అలా కూల్గా ఉందన్నమాట, ప్రశాంతంగా ఉంది. పెరుగు కూడా చల్లగా అలాగా కడుపులో చాలా కూల్గా బాగుంది, కమ్మగా. ఓవరాల్గా నాకు ఇక్కడ ఈ వీరయ్య గారి హోటల్లో అచ్చమైన స్వచ్ఛమైన రాయలసీమ ఆతిథ్యం స్వీకరించిన ఫీల్ అయితే కలిగిందనమాట. పులగం, పచ్చడి, ఆ నెయ్యి వేసుకుని తింటే మాత్రం అమృతం తిన్నట్టే ఉందండి. సీరియస్లీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. మనం ఎప్పుడు రుచి చూడని ఒక కమ్మటి రుచి పులగం. అలాగే ఈ బాగుంది ragi sangati, chicken curry, fish top, చివరిలో తిన్న పెరుగు కూడా అదిరిపోయింది. ఇది ఓవరాల్గా Mydukur మండలం జీవి సత్రంలో ఉన్నటువంటి వీరయ్య గారి హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.